ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ సరస్వతీదేవియే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురు చరిత్ర యాభైవ అధ్యాయము. శ్రీగురుని అంగీకారం చెవిన పడగానే ఆ యవనుడు ఉప్పొంగి వారిని ఒక పల్లకీలో కూర్చోబెట్టి వారి పాదుకలు తన తలపై పెట్టుకుని కూడా నడవసాగాడు. స్వామి నవ్వుతూ అతని కేసి చూసి, నువ్వు కూడా గుర్రం మీద కూర్చుని ప్రయాణం చెయ్యి, లేకుంటే లోకనింద పాలవుతావు. రాజువైన నువ్వు ఒక బ్రాహ్మణ సన్యాసికి దాసుడవై ఇలా ప్రవర్తించటం ఎవరైనా చూస్తే నిన్ను దూషిస్తారు, నవ్వుతారు అన్నాడు. అప్పుడు రాజు, నేనింకా ఎక్కడి రాజును? అంతకుముందు మీ పాదసేవకుడను. పరశువేది స్పర్శ వలన ఇనుము బంగారమైనట్లు కేవలము మీ కృపాదృష్టి వల్లనే నేను పవిత్రుడనయ్యాను. మీరు సాక్షాత్తు పరమేశ్వరులే. మానవమాత్రుడైన నేనే లోకానికి రాజు. అయినా నిజానికి మీ సేవకుడనే. ఎవరో ఏదో అనుకుంటారని మీ పాదసేవ మానుకుంటానా అంటూ ముందుకు సాగిపోయి తాను దూరాన విడిచి వచ్చిన పరివారాన్ని స్వామికి చూపించాడు. శ్రీగురుడు సంతోషించి, మనం చాలా దూరం పోవాలి, నా మాట విని ఇకనైనా గుర్రం మీద ఎక్కి ప్రయాణం చెయ్యి అన్నారు. అతడు శ్రీగురుణ్ణి శిష్యులను కూడా ఉచితమైన వాహనాలలో కూర్చుండబెట్టి వారితో కూడా గుర్రం మీద బయలుదేరాడు. మరికొంతసేపటికి స్వామి, నువ్వు మా పట్ల ఎంతో భక్తితో మెలుగుతున్నావు, కానీ సన్యాసులమైన మాకు మీతో కలిసి ప్రయాణం చేస్తుంటే త్రికాలానుష్ఠానము సక్రమంగా చేసుకోవటం వీలుపడదు. కనుక నేను ముందు వెళతాను, మీరందరూ మెల్లగా వచ్చి పాపనాశ తీర్థం దగ్గర మమ్మల్ని కలుసుకోండి అని చెప్పి రెప్పపాటులో స్వామి అదృశ్యమయ్యారు. అంతలో ఆయన ఎక్కడా కనిపించకపోయేసరికి అందరూ నివ్వెరపోయారు. ఆయన అలా అదృశ్యమై వైడూర్య నగరానికి కొద్ది దూరంలో ఉన్న పాపనాశ తీర్థం చేరి అక్కడ యోగాసనంలో కూర్చొని అనుష్ఠానం చేసుకోసాగారు. కొందరు శిష్యులు వారితో కూడా అక్కడ చేరి శుశ్రూష చేస్తున్నారు. అప్పుడు ఆ ప్రాంతంలో ఉన్న సాయందేవుని కుమారుడైన నాగనాథుడు స్వామిని దర్శించాడు. ఆయనను ప్రార్థించి శిష్య సమేతంగా వారిని తమ ఇంటికి తీసుకుపోయి అందరికీ భిక్ష ఇచ్చాడు. నాటి సాయంత్రం అతనితో స్వామి, నాయన, యవనరాజుని పాపనాశ తీర్థానికి రమ్మని చెప్పాము. మేమక్కడికి పోతాము. లేకుంటే మమ్మెతుక్కుంటూ అతడిక్కడికి వస్తాడు. అతడిక్కడికి వస్తే నీ ఆచారానికి భంగం కలుగుతుంది అని చెప్పి శిష్యులతో కలిసి తీర్థం దగ్గరకు వచ్చి భద్రాసనంలో కూర్చున్నారు. అంతలో అక్కడ ఆ రాజు స్వామి అదృశ్యమవ్వగానే, అయ్యో, స్వామి నన్ను ఉపేక్షించి నన్ను విడిచి వెళ్ళిపోయారు. నేనేం అపరాధం చేశాను? అయినప్పటికీ నన్ను కూడా తీర్థానికి రమ్మని చెప్పారు కదా, అక్కడ నా కోసం వారు వేచి ఉంటారు అని తలచి నలభై కోసుల దూరంలో ఉన్న తీర్థానికి సాధ్యమైనంత త్వరగా చేరుకున్నాడు. అక్కడ స్వామిని ఆహ్వానించి తన నగరానికి తీసుకువెళ్ళాడు. అతడు మహావైభవంగా అలంకరించిన నగర వీధులలో స్వామిని వారి శిష్యులను వాహనాలపై తీసుకుని పోతూ తాను మాత్రం కాలినడకన ఊరేగింపుతో వచ్చాడు. బ్రాహ్మణ సన్యాసికి దాసుడే మెలగడం చూసిన యవనులు అతనిని అసహించుకున్నారు. నగరవాసులైన బ్రాహ్మణులు సంతోషించి సనాతన ధర్మాభిమాని అయిన అలాంటి రాజు లభించినందుకు పొంగిపోయారు. స్వామికి రాజు అడుగడుగునా హారతులు ఇప్పించటము, వింజామరలు వీస్తుండటము చూసిన పురవాసులు స్వామిని చూసి, ఈయనెవరో భగవదవతారమే కాని మానవ మాతృలు కాదు. లేకుంటే ఒక బ్రాహ్మణ సన్యాసికి రాజు ఇలా ఎందుకు సేవ చేస్తాడు? అయినప్పటికీ ఈ దృశ్యం కలికాల వైపరీత్యమే అనుకుని ఆశ్చర్యపోయారు.
డక్కా, మృదంగము మొదలైన వాద్యాల ఘోషలతోనూ వందల కొద్దీ ఏనుగులు గుర్రాలతోనూ ముందుకు సాగిపోతుండగా వందిమాగదులు ఎలుగెత్తి స్వామిని కీర్తిస్తూ అగరధూపాలు చిమ్ముకుంటూ దారి పొడుగునా లెక్కకు మించిన పువ్వులతో రత్నాలు కలిపి చల్లుతూ స్వామిని ఆ రాజు నగర వీధుల గుండా తీసుకుపోయాడు. చివరకు పల్లకీని రాజభవనం వద్ద దింపించి అందము స్వచ్ఛమైన కొత్త వస్త్రాలు పరిచిన దారి వెంట స్వామిని లోపలికి తీసుకుపోయి స్వర్ణసింహాసనం మీద కూర్చుండబెట్టాడు. తరువాత రాజు ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసి వింజామరతో ఆయనకు వీస్తూ ఒక పక్కన నించున్నాడు. అప్పుడు ఆ రాజు తన రాణులు, అంతఃపుర కాంతలు, రాజకుమారులు, రాజకుమార్తెలను రప్పించి వారి చేత స్వామికి పాదపూజ చేయించాడు. చివరికి అతడు తమ కృప వలన ఈనాటికి కృతార్థుడనయ్యాను, నేను కోరుకున్నవన్నీ నెరవేరాయి అని చెప్పి నమస్కరించాడు. అతడు చేసిన సపర్యలకు సంతోషించి శ్రీగురుడు అందరినీ దీవించి ఇంకేదైనా కోరవలసినది ఉంటే నిస్సంకోచంగా చెప్పుకో అన్నారు. అప్పుడు రాజు తనకిక నిరంతరము గురుపాద సేవ తప్ప ఇంకేమీ అక్కరలేదని నిశ్చయంగా చెప్పాడు. అప్పుడు స్వామి సంతోషించి, అలా అయితే రాజ్యభారం నీ కొడుకులకు అప్పగించి శ్రీశైలం వెళ్ళు, మేము కూడా గంధర్వపురంలో భక్తులకు చెప్పవలసినది చెప్పి అక్కడికి వస్తాము, నీకక్కడ మరలా మా దర్శనమవుతుంది అని ఆదేశించారు. ఆయనతో ఎడబాటు సహించలేని రాజు, స్వామి అలా అయితే నాకు నిరంతరం గురుస్మరణ ప్రసాదించండి అని వేడుకున్నాడు. శ్రీగురుడు అతనిని ఆశీర్వదించి తన శిష్యులతో కలిసి గోదావరి యాత్ర చేయటానికి వెళ్ళారు. చివరికి వారందరూ ఆ నదిలో స్నానం చేసి భీమా అమరజ సంగమం చేరుకున్నారు. గంధర్వపురం వాసులందరూ పూజా ద్రవ్యాలు తీసుకుని ఎదురేగి, స్వామి మీరిక్కడి నుంచి వెళ్ళినప్పటి నుంచి ఈ ఊరు అచేతనమైపోయింది, తిరిగి మీ రాక వలన మరలా ప్రాణం వచ్చినట్లుంది అని ఆయనను స్తుతించి పూజించారు. అప్పుడు స్వామి, మేమెక్కడికో వెళ్ళిపోయామని అనుకోవద్దు, ఈ పురము మాకు ఎంతో ప్రియమైనది. ఇక్కడ మమ్మల్ని నిశ్చల భక్తితో కొలిచేవారికి ఎప్పుడూ ప్రత్యక్షమవుతుంటాము. ముందు ముందు దేశమంతా కలియుగ దోషాలన్నిటికీ నిలయం కానున్నది. కనుక మేము శ్రీశైలం వెళ్ళాలి అనుకుంటున్నాము. అయినా భక్తులను రక్షించడం కోసము ఇక్కడ గుప్త రూపంలో ఉంటాము. అలా గుప్తంగా ఉండటానికి కారణము రానున్నది కష్టకాలము. ధర్మం రోజురోజుకి క్షీణించిపోతుంది. దుర్మార్గులు ప్రబలి ఎన్నో దుష్కృత్యాలు చేయబోతారు. మా ప్రత్యక్ష సాన్నిధ్యం వారికి కలగటం వలన అందరికీ ఎంతో కీడు జరుగుతుంది. కనుక మా రూపాన్ని గుప్తం చేయటం ఒక్కటే కర్తవ్యము అన్నారు. అది విని పురవాసులు ఎంతగానో బాధపడుతూ నిశ్చేష్టులై బొమ్మలలాగా నిలుచుండిపోయారు. ఆనాటి వరకు మానవాకారంతో కనిపిస్తున్న త్రిమూర్తవతారము అటు తరువాత తమ స్థల రూపాన్ని గుప్తపరిచినప్పటికీ ఈ గుందర్వ ఈ గంధర్వపురంలో సుస్థిరంగా ఉన్నారు. అందుకు నేనే సాక్షిని. నేటికి ఈ గంధర్వ నగరంలో ఆయనను విశ్వాసంతో భజించిన వారి కోరికలు తీరుతాయి. ఇతర యుగాలలో ఎన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసినా కనిపించని ఈ దత్తమూర్తి ఇప్పుడు భక్తుల పాలిట కల్పవృక్షమై ఇక్కడ నిలిచారు. భక్తి ముక్తులను ప్రసాదించటానికి ఈ భూమి మీద ఇంతకు మించినదేమున్నది? శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీపాద వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వతే నమః. శ్రీ గురుచరిత్ర యాభైవ అధ్యాయం సంపూర్ణం.